గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలామంది నాకు లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఏమంటారంటే, నీ మీలాగా బతకాలి, హాయి హ్యాపీగా ఎంజాయ్గా ఎక్కడికి పోవాలన్నా మీరు చాలా బాగా మంచిగా ఫుడ్ తింటారు, మంచిగా ఆనందంగా సంతోషంగా ఉంటారు, లైఫ్ అంటే మీది అని అంటున్నారు చాలామంది. నాలాంటి జీవితం వద్దని నేను చెప్తా. ఎందుకంటే నేను చూసే వాళ్ళకే ప్రపంచానికి బాగా కనపడతాను, కానీ నాకు నా జీవితం నాకు హ్యాపీనెస్ లేదు. ఎందుకు లేదంటే, నా చిన్నప్పటి నుంచి కూడా అసలు ఒక టైంలో నాకు డబ్బులు ఇచ్చారు పెద్దవాళ్ళు, బాగానే ఇచ్చారు, మా అమ్మ ఇచ్చింది డబ్బులు బాగానే ఇచ్చారు. ఆ టైంలో నాకు సంపాదన తెలియదు. సంపాదన తెలియక పొద్దుపోక ఖర్చు పెడుతూ బాధపడేవాడిని. నేను సంపాదించిన చేత కాకుండా ఇలా ఖర్చు పెడుతూ ఏం దీంట్లో నేనేం సాధిస్తాను అని నేను ఆ సినిమాలకు వెళ్తాను, రెస్టారెంట్కి వెళ్తా ఆలోచన చేశాను. అప్పుడు తృప్తి లేదు. ఎందుకు తృప్తి లేదంటే, ఇది నా కష్టం కాదు, నా డబ్బు కాదు, మా అమ్మ కష్టపడి ఇచ్చిన డబ్బుల్ని నేను ఇటు దుబారా చేస్తున్నా అని అప్పుడు ఖర్చు పెడుతూ బాధపడేవాడు. కానీ ఏం చేయాలో అర్థం కాదు. మీకు తెలుసా, మధ్యతరగతి కుటుంబాల్లో పిల్లల్ని తల్లిదండ్రులు చిన్నప్పుడు గారాబంగా పెంచుతారు. కొంతమంది చదువుకునేటప్పుడు ఇంట్రెస్ట్గా చదవరు, ఉద్యోగాలు ఇచ్చే చదవరు. ఒక పేదవాళ్ళు ఒక పేదవాడు కొడుకు బాగా చదువుకొని వాడు పెద్ద స్థాయికి వెళ్ళి పెద్ద పెద్ద జాబ్ చేయగలడు. ఒక ధనవంతుడి కొడుకు బాగా చదువుకొని మంచి జాబ్ కంపెనీ స్థాపించగలడు, లేకపోతే పది మందికి ఉద్యోగాలు ఇచ్చే కంపెనీ, ఒక వంద మందికి ఉద్యోగాలు ఇచ్చే కంపెనీ స్థాపించగలడు. వీళ్ళిద్దరి తెలివి ఉపయోగపడుద్ది. మధ్యతరగతి వాడు ఒకవేళ బాగా చదివినా వాడు ఆ చదువుకు తగ్గ ఉద్యోగం రాక, అటు వాడు ఫ్రెండ్స్ అక్కడ చదువుకున్నప్పుడు మంచి కాలేజ్ చదువుకున్నప్పుడు వీళ్ళు అప్పులో ఏదో ఒకటి చేసి తల్లిదండ్రులు చదివిస్తారు. అక్కడ ఆ ధనవంతుల పిల్లకాయలను చూసి వాళ్ళ లైఫ్ స్టైల్ చూసి వీడు కూడా ఇలా బతకాలనుకుంటాడు. కానీ వాడు అలా బతకాలనుకుని ఏం చేస్తాడంటే పెద్దలు ఇచ్చిన ఆస్తులు అమ్మి సక్సెస్ కావాలనుకుంటాడు. దానికి పెద్దవాళ్ళకి ఏం చెప్తాడంటే, నేను నేను ఈ ఉద్యోగం చేయను నా చిన్నతనం, ఆ ఉద్యోగం చేయను నా చిన్నతనం, నేను కంపెనీ ఏదైనా స్థాపించాలి అది ఇది అని చెప్పి ఉంటాడు. పెద్దలు ఆ ఆస్తి అమ్మికపోతే మటుకు వీడు ఊరక ఊరక తిరుగుతుంటాడు అనమాట. అంటే వీడు ఊహల్లో జీవిస్తూ ఉంటాడు, వయసు పెరిగిపోతూ ఉంటుంది. ఎక్కడికి పోయినా ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా అని అందరూ అడుగుతూ ఉంటారు, అక్కడ నలిగిపోతూ ఉంటాడు. అంటే ఒక సోమరితనానికి అలవాటు పడిపోతాడు. అంటే వాడు చిన్న ఉద్యోగాలు చేయడానికి ఇష్టపడడు. పోనీ ఏదైనా పెట్టించడానికి వాడికి అనుభవం ఉండదు. మీరు గమనించారో లేదో, ధనవంతుల పిల్లకాయలు ఏదైనా ఒక వ్యాపారం పెట్టాలంటే వాళ్ళకి దానికి సంబంధించిన దాంట్లో కొన్ని రోజులు ఒక ఒక సంవత్సరం రోజులు ఫ్రీగా పనిచేస్తారు వాళ్ళు ఆ బిజినెస్ నేర్చుకోవడానికి. ధనవంతులైనా కానీ, అంటే గుమస్తా లెక్క చేస్తారన్నమాట. వాళ్ళ చిన్నతనం ఉండదు, బిజినెస్ నేర్చుకుంటారు, నేర్చుకొని పెడతారు. నాకు తెలిసిన కుర్రోడు, అతనికి మోటార్లో షాప్ పెట్టాలని కోరిక, అంటే కరెంటు మోటార్లు ఇట్లాంటివన్నీ. అతను ఏం చేశాడంటే ఒక మెకానిక్ దగ్గర వర్క్ నేర్చుకుందంటే చేరాడు. చేరి అతని దగ్గర ఆ వర్క్ నేర్చుకుంటున్నాడు నేర్చుకుంటాడు కానీ అతని ఇంట్రెస్ట్ వర్క్ కాదు. ఆ వర్క్ నేర్చుకుంటూ అక్కడికి వచ్చే కస్టమర్లందరినీ, ఆ చుట్టుపక్కల పల్లెల వాళ్ళు అతని దగ్గరికి ఎవరెవరు వస్తారు, వాళ్ళు ఎక్కడెక్కడ ఈ మోటార్లు కొంటారు, ఇదన్నీ తెలుసుకొని వాళ్ళందరినీ పరిచయం చేసుకొని, ధనవంతుడి పిల్లోడే కానీ అతను వర్క్ చేసుకోవాల్సిన అవసరం, డైరెక్ట్గా షాప్ పెడితే అతను సక్సెస్ కాడని అతను తెలుసు. అతను వర్క్ వర్క్ నేర్చుకోవడం ఇంట్రెస్ట్ కాదు, ఆ వర్క్ ద్వారా ఆ వర్క్ అనేదాన్ని దాంట్లో తెలుసుకొని ఆ వ్యాపారం పెట్టాలనుకున్నాడు. ఒక మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ట్రైనింగ్ అయ్యాడు. ఫ్రీగానే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకుండా ఫ్రీగానే ఉండి ఆ యొక్క ఆ మేస్త్రిని, ఆ వర్క్ చేసే మేస్త్రిని పార్ట్నర్షిప్ ఇచ్చినట్టుగా ఇచ్చి వ్యాపారం స్టార్ట్ చేసి, ఈ వర్క్ ఈయన ఇతను మామూలుగా డబ్బులు ఉన్న వ్యక్తి కానీ డైరెక్ట్గా వ్యాపారం పెడితే ఫెయిల్ అయిపోతాడు. వాళ్ళకి పార్ట్నర్షిప్ ఇచ్చి కొన్ని రోజులు పోయిన తర్వాత పెట్టుబడి పెంచాలంటే వాళ్ళు పెంచలేరు, వాళ్ళు వర్కర్లు. చూడు బిజినెస్ లాజిక్ చూడండి, టెక్నిక్ ఎలా ఉంటుంది. వాళ్ళు మామూలుగా వర్క్ చేసుకునే వాళ్ళు మామూలు సాధారణమైన వ్యక్తులు, మధ్య తరగతి వాళ్ళు. ఇతను డబ్బులు ఉన్నవాడు బిజినెస్ నేర్చుకోవడానికి కోసం వాళ్ళ దగ్గర చేరాడు. ఆ ఖాతాలు వాళ్ళ దగ్గరికి వచ్చే ఖాతాలు అందరిని పరిచయం చేసుకొని ఆ చుట్టుపక్కల పల్లెలు వాళ్ళందరినీ వీళ్ళని కలుపుకొని పెట్టి ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత బిజినెస్ని మనం డెవలప్ చేయాలి, పెట్టుబడి కావాలి తెమ్మంటే వాళ్ళకి ఎవరు ఇస్తారు పెట్టుబడి? వాళ్ళ దగ్గర ఉన్న రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి పెట్టుబడి పెట్టారు. మా వల్ల కాదన్న, అయితే మీ డబ్బులు మీరు తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పేసి వీళ్ళందరూ చూశారుగా, ఇంకా వ్యాపారం బిజినెస్ స్టార్ట్ చేశాడు, సూపర్గా సక్సెస్ అయ్యాడు. చూశారా, ఆ ధనవంతుడి పిల్లవాడి ఆలోచన అలా ఉంటుంది. అతను ఎందుకు అతని దగ్గర పని చేరాడు? అతనికి చేయాల్సిన అవసరం ఒక సామాన్యమైన వర్కర్ దగ్గరికి ఒక ధనవంతుడు పనికి ఎందుకు చేస్తాడు? మనం ఆలోచన చేద్దాం లాజిక్. దాని యొక్క ఫీల్డ్ తెలుసుకొని బిజినెస్ స్టార్ట్ చేశాడు, సూపర్గా సక్సెస్ అయ్యి నెంబర్ వన్గా ముందుకు వెళ్తున్నారు. రెండు మూడు రకాల బిజినెస్ వాటిలో సంబంధించి పెట్టి. ఇది ధనవంతుడు పిల్లడు చేసే పని. మనలాంటి మధ్యతరగతి వాళ్ళు వాళ్ళలాగా చెయ్యం. మనమేంది ఇంకొకరి కింద పోయేది? మన దగ్గర మన పెద్దవాళ్ళు ఇచ్చిన ఆస్తి ఉంది, ఆ ఇల్లు అమ్మేసో లేకపోతే ఆ పొలం అమ్మేసో మనం ఏదో ఒకటి చేయాలంటాం. ఆ ఇల్లు పొలం అమ్మటానికి వాళ్ళు ఇష్టపడరు, ఎందుకంటే వీడి మీద వాళ్ళకి నమ్మకం లేదు. ఎందుకంటే వీడు చదువుకొని ఖాళీగా తిరుగుతున్నాడు, వీడి మీద నమ్మకం ఉండదు. పోయి ఒకవేళ నమ్మి వీడు చెప్పిన మాట నమ్మి పెట్టారనుకో, అనుభవం లేని వ్యాపారం పెడతాడు, కరెక్ట్గా మూడు నెలల్లోనే ముంచేస్తాడు. ఆ తర్వాత ఏమంటాడు, నేను అడిగితే మటుకు మీరు ఎందుకు ఇవ్వాలి అంటాడు. ఆ అమ్మిన స్థలం రేటు విపరీతంగా పెరిగిపోయింది, వీడు కొనది వీడు పెట్టిన బిజినెస్ డౌన్ అయిపోయింది. ఎందుకంటే వీడు ప్రాక్టికల్గా అందరితో కలవలేడు, అందరికీ చెప్పలేడు. ఒక బిజినెస్ మ్యాన్ లాగా నేను వ్యాపారం పెట్టే స్టైల్గా కూర్చొని దాంట్లో ఎక్కడ పెంచాలో ఎక్కడ తగ్గించాలో తెలియదు. బిజినెస్ నేర్చుకునే వాళ్ళు ఎట్లా చేస్తారంటే ఏ ఏ వస్తువు అయితే అతను గుచ్చి గుచ్చి అడుగుతా దాంట్లో రేటు తగ్గిస్తారు ఆదాయం లేకపోయినా. ఇక మిగతా ఐదు వస్తువుల మీద అతనికి అవగాహన లేని దాన్ని రేటు ఎక్కువ వేసి అమ్మేస్తారు. ఇది బిజినెస్ టెక్నిక్. వీళ్ళకి తెలియదు. వీళ్ళు రెస్టారెంట్లో ఒక రెస్టారెంట్కి పోయి కూర్చొని అక్కడ రోజు వీళ్ళు సరదాగా ఫ్రెండ్స్తో పోయి మందు తాగుతా కావాల్సింది ఫుడ్ ఆర్డర్ చెప్పి ఆ బిల్లు అంతా చూస్తారు. ఈ రెస్టారెంట్కి ఇంత ఆదాయం వస్తుంది. నేను మొన్న ఒక రెస్టారెంట్కి వెళ్ళాను, ఆ రోజు రెస్టారెంట్ కలకల్లాడుతుంది. మళ్ళీ నిన్న అదే రెస్టారెంట్కి వెళ్ళా, ఎవరు లేరు, ఖాళీగా కూర్చొని ఈగలు తోలుకుంటున్నారు. అది బిజినెస్ ఎలా ఉంటుందంటే, ఒక ఏదో బర్త్డే ఫంక్షను, లేకపోతే ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా అనుకోకుండా ఫ్రెండ్స్ పార్టీలు ఇచ్చుకున్నప్పుడు ఒక రోజు అలా కలకలాడతాయి. కానీ డైలీ డైలీ పోయి చూడండి, డైలీ దాని బిజినెస్ చూడండి. మనం పోయిన రోజు కలకలాడారు, ఓయమ్మ ఎంత ఆదాయం వీళ్ళకి, ఒక బిర్యానీ అమ్మితే వంద వస్తుంది, ఒక చికెన్ కర్రీ అమ్మితే వంద వస్తుంది, రోజుకి వంద ప్లేట్లు అమ్ముకున్నా కూడా మనకు పదివేలు వస్తాయి. ఇలా లెక్కలు వేసుకొని ఆ రెస్టారెంట్ స్థాపించి ఆ వంట మాస్టర్లకి, సప్లయర్స్కి, ఆ రెంట్కి డబ్బులు కట్టలేక అప్పులు పాలి ఈ పెట్టిన డబ్బులు మొత్తం పోగొట్టుకుంటారు. ఆ తర్వాత ఒక రెడీమేడ్ షాప్కి వెళ్తారు. ఆ బట్టలు అక్కడ బిజినెస్ అది పండుగ సీజన్లోనో లేకపోతే ఏదో వీళ్ళు పోయిన టైంలో ఒక బాగా కలకల్లాడుతుంది, ఈ బట్టల షాప్ పెడితే బాగుండని అట్లా పెడతారు. ఇట్లా అనుభవం లేని వ్యాపారాల్లోకి వెళ్ళిపోతుంటారు అన్నమాట. ఆ తర్వాత ఇంకోసారి ఎక్కడ ఏ వస్తువు కొనడానికి పోతే అది పెట్టాలనుకుంటారు. అలా అంటే ఒక అవగాహన లేని ఆలోచన. ఇలా పూర్వం రోజుల్లో ఒక అతను ఈ ఆస్తి ఉంది, ఏదో ఒక వ్యాపారం పెట్టాలనుకో, ఏ వ్యాపారం పెట్టాలో తెలియదు. బ్యాంకింగ్ లోన్కి వెళ్తారు, వాళ్ళు లోన్ ఇస్తూ ఉంటారు. ఏం వ్యాపారం పెడతామంటే అర్థం కాలేదంటే, నువ్వు అసలు వ్యాపారమే కరెక్ట్గా నిర్ణయించుకోలేదు, ఇక నీ ఆస్తి తాకట్టు పెట్టి పెట్టే బాగానే ఉంది, ముందు నువ్వు ఏ వ్యాపారం పెడితే దాన్ని తెలుసుకోమని అంటే కాసేపు ఇటుకల వ్యాపారం అంటాడు. అంటే ఇటుకలు పెట్టి దాంట్లో అవగాహన లేదు, దానికి దాంట్లో పని వాళ్ళని పట్టుకొచ్చి తెలివితేటలు లేవు. కాసేపు టేప్ రికార్డులు క్యాసెట్లు రికార్డ్ చేసే కంపెనీ అంటాడు, కాసేపు వచ్చేసి లేత్ మిషన్ అంటాడు. అసలు నీకు నీ పని నీ పనికి నీకు నీకు దేని మీద ఇంట్రెస్ట్ వచ్చి చెప్పమంటే కన్ఫ్యూజ్ అయిపోతాడు. లాస్ట్కి ఆ రోజుల్లో ఇల్లు తాకట్టు పెట్టి బ్యాంకులో ఐదు వేలు తెస్తారు పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో. అప్పుడు ఐదు వేలు అంటే ఇప్పుడు ఐదు లక్షలతో సమానం. పెట్టి ఒక టేప్ రికార్డింగ్ షాప్ పెడతారు. కరెక్ట్గా మూడు నెలల్లో ముంచి మునిగిపోతారు. అవగాహన లేని దాంట్లో దిగి తనకు తెలిసిన ఆ పనిలో అతను పెట్టుబడి పెట్టుబడి అలాగా మునిగిపోతారన్నమాట. ఆ తర్వాత ఇల్లు పోద్ది, ఐదు వేల కోసం ఇల్లు పోయింది. యాభై వేల రూపాయలు, నలభై ఎనిమిది నలభై ఐదు ఎనిమిది వేల డెబ్బై వేల రూపాయల ఇంటిని ఆ ఐదు వేలు అసలు వడ్డీ పదివేలు అయితే ఆ రోజుల్లో ఆ ఇంటిని అప్పటికప్పుడు బేరం పెడితే అది నలభై ఎనిమిది వేలకు అమ్ముడు పోయింది. నలభై ఎనిమిది వేల ఐదు వందలు బ్రోకర్ పోతే నలభై ఏడు వేల ఐదు వందలు, ఆ బ్యాంకు లోన్ పోతే ముప్పై ఏడు వేల ఐదు వందలు. ఇంకా తర్వాత అతను పర్సనల్గా చేసిన అప్పులకి ఆ ఒక ఇంటిని, సెంట్రల్ ఇంటిని కోల్పోతారు ఆ తల్లిదండ్రులు. అక్కడి నుంచి ఆ తల్లిదండ్రులు మానసిక క్షోభకు గురవుతారు. ఆ తర్వాత అతడితో కాకుండా ఇంకొక బిజినెస్ ఇంకో బిజినెస్ అని ఉన్న పొలాన్ని పొలాన్ని బొక్కబెట్టి ఆ వ్యాపారం చేసి మొత్తం పొలం మొత్తం పోవటానికి కారకులు అవుతారు. అది ఈరోజు కోట్ల రూపాయల ఆస్తి. ఆ దిగులతో ఆ తల్లిదండ్రులు మంచాన్ని బట్టి వాళ్ళు చచ్చిపోతారు. తర్వాత వీడేమన్నా బాగుపడ్డా? వీడు వీడి కుటుంబాన్ని బాగుపరచలేదు. వీడికి ఈ లోపల ఆలోచన చేసే లోపల పిల్లలు పుట్టడం, వీడు కూడా వయసు పెరిగిపోవడం, ఈ జీవితం అంతా ఆస్తులన్నీ బాగొట్టుకొని మధ్యలోనే ఇంకా పెద్దవాళ్ళు బతికినన్ని సంవత్సరాలు బతకరు. యాభై ఆరు యాభై ఏడు సంవత్సరాలు తనువు చాలిస్తారు, వ్యసనాలకు బానిసలే. ఏం చేయలేక. మనం ఏదైనా ఒకటి చేయాలంటే దాంట్లో అనుభవం ఉండాలి, లేకపోతే మంచి చదువు ఉండాలి. చదువుకొని మంచి ఉద్యోగం చేసి మనం సంపాదించుకుని బిజినెస్ స్టార్ట్ చేయాలి. అదే ఒక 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 మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఒక అబ్బాయి, అతను ఇవన్నీ చూసి అతను చదువుకొని వ్యాపారం డెవలప్ అయ్యేటప్పుడు అన్నదమ్ముల మధ్యలో ఎప్పుడైనా గొడవలు వస్తాయని చెప్పి ఆ బిజినెస్ పెద్దలు తల్లిదండ్రులని అన్నకు అప్పచెప్పి అతను పై చదువులకు వెళ్ళిపోయి వ్యాపారం కొంచెం సక్సెస్ అవ్వగానే అతను ఉద్యోగం చేరి విదేశాలకు వెళ్ళి డబ్బులు బాగా సంపాదించుకుంటాడు. ఇక్కడ అన్న బాగుంటాడు, అక్కడ తమ్ముడు బాగుంటాడు. అదే అన్నదమ్ములు ఇద్దరు అదే బిజినెస్లో ఉంటే ఈరోజు ఇద్దరు పోటా పోటీల మీద పెట్టుకుని ఇద్దరు దెబ్బతినేవారు. ఇరు పోటీల మీద వెళ్ళి ఇప్పుడు అన్న బాగున్నాడు, తమ్ముడు బాగున్నాడు. అతను విదేశాల్లో ఉద్యోగం చేసుకుని బాగా సంపాదించుకున్నాడు. ఇక్కడ అన్న బిజినెస్ని బాగా డెవలప్ చేసి ఎంతో ప్రేమగా ఉన్నారు అన్నదమ్ములు, కలిసి బిజినెస్ చేసుకుంటారు. అక్కడి నుంచి అతను డబ్బులు పంపిస్తే ఇక్కడ ఇతను స్థలాలు కొనడం అవి చేయటం. ఇలా తెలివి కల్లోలు చేసే పనులు ఇలా ఉంటాయి. తెలివి తిక్కలో చేసే పనులు ఏముంటాయి అంటే, నేనేం చేశానంటే అందరు వ్యాపారం చేస్తున్నారు కదని నాకు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అను అనుభవం లేకుండా ఉన్న పొలాన్ని అమ్మేసి పెట్టేశాను. నేను కూడా చేసేదే తప్పు. ఆ తర్వాత దాంట్లో మోసం చేశారు. ఆ తర్వాత భయపడి అమ్మేశా. ఇంకా ఆ తర్వాత దెబ్బతిన్నోడిని మళ్ళీ తిరిగి కోలుకోవడానికి పెట్టుబడి డబ్బు లేదు అనుభవం వచ్చిన తర్వాత. ఇలా మనం ఏమంటామంటే మాకు వెనక ఎవరు సపోర్ట్ లేరు, మాకు వెనక ఎవరు డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు, మా తల్లిదండ్రులు ఆస్తులు సంపాదించలేదు. ఈ మిడిల్ క్లాస్ వాళ్ళు వాడే పదాలు ఎక్కువ అన్నమాట. ఇలా మనం అనుభవం లేని వ్యాపారాలు చేసి అనుభవం లేకుండా ఏదోదో చేసి ఏదోదో అయిపోతాం లాస్ట్కి. ఏదైనా ఒకటి చేయాలంటే మంచిగా చదువుకొని ఉద్యోగం అన్నా చేయాలి, లేకపోతే ఒక జ్ఞానం కోసం ఒక టెన్త్ క్లాస్ వరకు ఇంటర్ వరకు చదివి ఆపేసి ఏదైనా వర్క్లో చేరాలి. నే చేరి అట్లా బిజినెస్ నేర్చుకోవాలి. ఎక్కడ నేను గుమస్తాగా నేర్చుకొని పెట్టుబడి డబ్బులు లేకపోతే మనమే కష్టపడి సంపాదించుకొని మనం అనుభవం మన డబ్బులు మనం మనం సంపాదించుకున్న డబ్బులు మనం పెట్టుబడి పెట్టి పోతే అప్పుడు మనకేమైందంటే ఇది రైటా రాంగ్ అనేది అర్థమైపోయింది. అంతే పెద్దవాళ్ళు కష్టాన్ని ఆస్తిని మనం అమ్మేసి వాళ్ళు బతికుండగానే వాళ్ళని బాధ పెట్టి ఆ క్షోభతో వాళ్ళు ఆ సమాజంలో తలెత్తుకొని తిరగలేక వీళ్ళు ఆస్తి వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ ఆస్తి అంతా పోగొట్టి వాళ్ళు రోడ్డు మీద తీసుకొస్తే వాళ్ళు మానసిక క్షోభకు గురవుతారు. ఆ ఉసురు మనకేందని తగిలిద్ది తల్లిదండ్రుల ఆస్తులు వాళ్ళు బతికుండగా అమ్మితే. ఇది మనం ఈరోజు వీడియో. నేను ఎక్కడ స్టార్ట్ చేసినా ఎక్కడ ఎండ్ చేసినా నాకే అర్థం కాలేదు. మీకు కానీ అర్థమైతే కామెంట్ చేయండి. నాకే కూడా అర్థం కాలేదు నేను ఎందుకు స్టార్ట్ చేసానా, ఎక్కడ దాకా వచ్చిందా ఈ వీడియో నాకు కూడా అర్థం కాలేదు.